pushpa two premiere షోకి సంధ్యా థియేటర్ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోయింది. ఈ విషయం అందరికీ తెలుసు. నిన్ననే allu arjun గారు కూడా ఈ విషయంపై స్పందిస్తూ ఆ మహిళా కుటుంబానికి పాతిక లక్షల ఆర్థిక సహాయం చేశారు. ఎవరైతే పిల్లగాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడో ఆ పిల్లగాడి యొక్క వైద్య ఖర్చులు మొత్తం కూడా ఆ సినిమా యూనిట్ భరిస్తుందని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఓకే, హీరోగా సినిమా యూనిట్గా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేశారు. కానీ ఇక్కడ చాలామంది allu arjun గారిని తప్పుపడుతున్నారు ఈ ఇన్సిడెంట్ విషయంలో. నిజంగా allu arjun గారే ఒక్కలే ఈ ఇన్సిడెంట్లో బాధ్యులు చేయాలా? ఇంకెవరి బాధ్యత లేదా? allu arjun గారిది ఏముంది, ఒక సినిమా తీశారు, ఆయన ఆ సినిమా ప్రమోషన్స్ కోసం థియేటర్కి వచ్చాడు. ఆయన ఏమన్నా కొట్టుకొని చావండి, తొక్కిసలాట చేసుకోండి, ఇష్టం మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడండి అని ఎవరికైనా చెప్పాడా? ఆయన పనేంటి? ఆయన సినిమా తీశాడు, ఆ సినిమాని ప్రమోట్ చేసుకోవాలి, అందుకోసమే ఆయన థియేటర్కి వచ్చాడు. ఆయనను చూడనీకి ఈ జనాలు కంట్రోల్ తప్పి ఒకరినొకరిని నెట్టుకుంటూ ఈ తొక్కిసలాట జరగడానికి కారణమయ్యారు. ఈ ప్రీమియర్ షోకి వెయ్యి నుంచి పదిహేను వందల దాకా ఛార్జ్ చేసినటువంటి థియేటర్ యాజమాన్యం సినిమా హీరో ప్రీమియర్ షోకి వస్తున్నాడని తెలిసి కూడా కనీసమైన జాగ్రత్తలు కూడా తీసుకోకపోవడం కూడా ఈ ఇన్సిడెంట్కి కారణం. థియేటర్ యాజమాన్యంకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఇలాంటి విషయాల్లో. వాళ్ళే తీసుకోవాలి రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే సినిమా రిలీజ్ అవుతుంది, సినిమాకి ఎంత క్రేజ్ ఉంది, జనాలు ఏ రేంజ్లో వస్తారని వాళ్ళు ముందే ఎస్టిమేట్ వేసి పోలీస్ వాళ్ళ సహకారం తీసుకోవాలి. ఈ విషయంలో థియేటర్ యాజమాన్యం పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. ఇక్కడ బాధ్యత కోల్పోయింది ఎవరు? పబ్లిక్. ఆ సినిమాకు వచ్చిన అభిమానులు, ఆ సినిమాకు వచ్చిన జనాలు. వాళ్ళు క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తించడం వల్లే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఎలాగూ నైన్ థర్టీకి షో అని చెప్పినప్పుడు సినిమా ఎలాగో వేస్తారు కదా, అందరి దగ్గర ఆల్మోస్ట్ అడ్వాన్స్ బుకింగ్ టికెట్లే ఉంటాయి. ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్తే ఏమవుతుంది? అందరికీ ఉంటుంది, అందరూ అభిమానులే. ఇప్పుడు ఎవరైతే రేవతి అనే మహిళ చనిపోయిందో ఆమె కొడుకు allu arjun ఫ్యాన్ అంట. ఆమె తన కొడుక్కి ఫస్ట్ రోజు సినిమా చూపించాలని ఆశతో అక్కడికి వచ్చింది. ఆమె తప్ప అంటే ఒక విధంగా ఆమె జాగ్రత్తగా ఉండకపోవడం ఆమెది కూడా తప్పే. ఇక్కడ ఆమె తప్పు ఉంది, ఆ సినిమాకి వచ్చిన ప్రతి ఒక్కరిది తప్పే. ఇక్కడ అందరినీ బాధ్యతలు చేయాలి తప్ప ఒక allu arjunను సినిమా యూనిట్ని బాధ్యతలు చేయడం కరెక్ట్ కాదు. ఏ సినిమా హీరో కానీ ఏ సినిమా మేకర్స్ కానీ ఎవరిని చచ్చిపోవాలని కానీ ఎవరిని చంపాలని కోరుకోరు కదా. ఈవెన్ అక్కడికి వచ్చిన అభిమానులు కూడా అలా కోరుకోరు. కానీ క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్ కదా, బాధ్యత అనేది ఇంపార్టెంట్ కదా, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కదా. ఎందుకు జరుగుతుంది తొక్కిసలాట? ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకొని ఒకళ్ళని ఒకళ్ళు నెట్టుకొని ఒక ఒక ప్రాసెస్లో వెళ్ళకపోవడం వల్లే కదా ఈ తొక్కిసలాటలు జరిగేది. ఇప్పుడు ఏమైంది? ఒక అమాయకురాలు ప్రాణం పోయింది. ఇప్పుడు ఈ ప్రాణాన్ని ఎవరు తీసుకురాగలుగుతారు? పోనీ ఆ సినిమా షో అని ఆగిందా? ఆమెను తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో పడేశారు. సినిమా షోలు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకున్నారు, వాళ్ళు ఎందుకు షోస్ ఆపుతారు ఈమె కోసం? ఈమె కనీసం కొంచెం బాధ్యతగా ఉండాల్సిన అవసరం లేదా? ఫస్ట్ డే చూడకపోతే ఏముంది? పిల్లలు అడుగుతారు, పిల్లల పిల్లలకి తెలియదు కదా. నాలుగు రోజుల తర్వాత చూడండి.
ఓటీటీలో వచ్చిన తర్వాత చూడండి, అంత కంగారంటే మనుషులకు ప్రాణాలకు కూడా విలువ లేకుండా పోతుంది. ఇవాళ ఒక సినిమా కోసం ఒక మహిళ ప్రాణాలు కోల్పోయిందంటే అది విననీకే గలీజుగా ఉంది. ఆ ప్రాణ ఒక ప్రాణానికి విలువ లేదా? సినిమాకున్నంత విలువ ఒక ప్రాణానికి లేదా ఇప్పుడు మన సొసైటీలో? ఏదేమైనప్పటికీ ఆ రేవతికి జరిగింది చాలా అన్యాయం. ఆమె ఇలా జరగకుండా ఉండాల్సింది, బట్ అన్ఫార్చునేట్లీ జరిగిపోయింది. సినిమా యూనిట్ ఏదో సహాయం చేసేసింది, వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పింది. ఎవరు ఏది ఆగదు, కానీ ప్రజలు బాధ్యతారహితంగా ప్రవర్తించినంత కాలం ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. మారాల్సింది జనాలు, మనం తప్ప ఎవరినో నిందించడంలో ఉపయోగం లేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి ఎవ్వరు కూడా న్యాయం చేయలేరు. ఎన్ని డబ్బులు ఇచ్చినా ఆమె ప్రాణం అయితే తిరిగి తీసుకురాలేరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.